Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక హెల్తీ రెసిపీ, ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం చూపించబోతున్నాను. ప్రతిరోజు ఉదయం ఒక లడ్డు అలాగే సాయంకాలం ఒక లడ్డు రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నారంటే, ఎవరైతే ఎక్కువగా ఆడవాళ్ళు కాల్షియం సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని కాల్ కేజీ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేపించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. కలుపుతూ ఉన్నారంటే మనకు అన్ని నువ్వులు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కాల్ కేజీ నువ్వులకి కాల్ కేజీ బెల్లం తీసుకోండి. ఒక నాలుగు యాలక్కాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని యాడ్ చేసుకొని కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ముందుగా నేను బెల్లం తురుము చూపించాను కదా, నువ్వులకి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకోండి. కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. అలాగే ఆ నువ్వుల పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండింటిని కలిపి గ్రైండ్ చేయండి. జస్ట్ ఊరికే అలా పల్స్ ఇచ్చారంటే సరిపోతుంది. ఈ విధంగా వస్తుంది. ఒకేసారి మిక్సీలో వేసేసేయకుండా మొత్తాన్ని కొంచెం కొంచెంగా బెల్లము నువ్వుల పొడి యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. జస్ట్ అలా పల్స్ ఇచ్చారంటే సరిపోతుంది. మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకొని కాచుకున్న నెయ్యిని ఒక రెండు స్పూన్ల దాకా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిని ఉండలుగా పట్టేసుకుందాము. చిన్న చిన్న ఉండలు పట్టుకుందాము. ఈ ఉండలు పట్టేశాక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ప్రతిరోజు ఉదయం అలాగే సాయంకాలం ఒక్కొక్క లడ్డు చొప్పున తింటూ ఉండండి. కాల్షియం ఎవరికైతే బాగా తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళకి కాల్షియం చాలా బాగా వస్తుంది. నువ్వుల్లో పాల కన్నా పది శాతం ఎక్కువ కాల్షియం ఉంటుందంట. సో ప్రతిరోజు కనుక నువ్వుల లడ్డు తింటూ ఉన్నారంటే మనకి ఎముకల నొప్పులు ఎక్కువగా, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి నొప్పులు ఎక్కువ ఉంటాయి. సో రెగ్యులర్గా ఆడవాళ్ళలోనే ఇప్పుడు థర్టీ దాటిన తర్వాత కాల్షియం లోపం అనేది వస్తుంది. సో ఈ నువ్వుల లడ్డుని ప్రతిరోజు తింటూ ఉండండి. కాల్షియం అనేది మనకు ఆటోమేటిక్గా ఫుడ్ ద్వారానే పెంచుకోవచ్చు. దాంట్లో బెస్ట్ ఏమన్నా చెప్పాలనుకుంటే నువ్వులే. తప్పకుండా ఈ లడ్డుని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. హెల్త్కి చాలా మంచిది. Thank you for watching. Take care. Bye. See you.